అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఆదివారం కదా, మందిరాలకు వెళ్ళారండి. దేవుని వాక్యం ద్వారాగా మనతో ఏం మాట్లాడతారో తెలుసుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. సకల ఆశీర్వాదాలు కారణభూతుడు మా ప్రియపలక ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని నరుడు యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథము నూట నలభై మూడవ కీర్తన నాలుగు ఏడు వచనాలను మనం ధ్యానించుకుందామండి. కీర్తనల గ్రంథములో నుండి నూట నలభై మూడవ కీర్తన నాలుగు ఏడు వచనాలను మనం ధ్యానించుకుందాం. కావున నా ఆత్మ నాలో కృంగి ఉన్నది, నాలో నా హృదయము విస్మయ మొందెను. యెహోవా, నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. నేను సమాధిలోనికి దిగువారి వలె కాకుండానట్లు నీ ముఖమును నాకు మరుగు చేయకుము. నీ ఆత్మ నీలో ఎలా ఉన్నది? ఇక్కడ ఈ కీర్తన దావీదు రచించాడండి. మన ఆత్మ మనలో ఎలా ఉంటుంది? అనుక్షణం కృంగిపోతూ ఉంటున్నామా, లేకపోతే కృషించిపోతున్నామా, క్షీణించిపోతున్నామా? అయితే ఎంతమంది ఉన్నా ఒంటరిగా అయిపోయామేమో. ఏ స్థితిలో నీవున్నా నమ్మిన వారిని నేను మోసం చేశారేమో. నీ ఆత్మ నీలో కృంగిపోతుందేమో. ఆత్మీయ స్థితిలో నీవెలా ఉన్నావో ఒక్కసారి నీవు పరీక్షించుకో. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఇక్కడ దావీదు దేవునితో మొరపెట్టుకుంటున్నాడు. ఆత్మ క్షీణించిపోతుంది ప్రభువా, నా ఆత్మ మరలా ధ్యానించుకున్నా, కానీ నా ఆత్మ నాలో కృంగి ఉన్నది, నాలో నా హృదయము విస్మయముందును. ఆత్మ కృంగిపోతుంది, హృదయము విస్మయముందుతుందంటండి. నీ హృదయం ఎలాగుంది? నీ ఆత్మ కృంగిపోతుంది, నీ హృదయము ఎలా ఉంది? మన హృదయాన్ని కూడా పరీక్షించుకోవాలి. హృదయాన్ని ఎలాగున్నది అనేది సరి చేసుకోవాలి. హృదయ రహస్యములు ఎరిగిన వాడు యెహోవాయే, హృదయాన్ని పరిశోధించేవాడుగా ఉన్నాడు. కృంగిపోతున్నప్పుడు దావీదు ఏడవ వచనంలో, యెహోవా నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. చూడండి, క్షీణించిపోతుంది, కృంగిపోతుంది, ఉత్తరమే విత్పరండి త్వరగా. చూడండి, చాలామంది త్వరగా త్వరగా అంటారు, కానీ దేవుని దగ్గరికి అడగండి, దేవుడు ప్రతి దాన్ని చేస్తాడు. నీ ఆత్మ క్షీణించిపోకూడదు, నీ ఆత్మ కృంగిపోకూడదు. నీ ఆత్మ ఏ స్థితిలో ఉన్నా కూడా ఆత్మీయ స్థితిలో దేవుని యొక్క ఆత్మీయ వెలుగుని మీరు పొందుకోండి. ఇక్కడ దేవునికి మొరపెట్టాడు, ఆత్మ క్షీణించిపోతుంది, నా హృదయం విస్మయం పొందుతుంది, కృంగిపోతున్నాను, కృషించిపోతున్నానని.
నేను సమాధిలోనికి దిగువారి వలె కాకున్నట్లు నీ ముఖమును నాకు మరుగు చేయకము. చూడండి, సమాధిలోనికి దిగిపోయేవారు ఎలాగుంటారు? ఒక మనిషి చనిపోయినతే వారిని సమాధిలో పెడతారు, తిరిగి మరలా వారు రారు. దేవుని యొక్క తీర్పు దినమున వారు అప్పగించబడతారు. నిజమే. అయితే సమాధిలోనికి దిగిపోయే వారి వలె, నిత్య నరకాగ్నికి వెళ్ళే వారి వలె కాకుండా దేవుని యొక్క నిత్య రాజ్యమునకు చేరుకునే వారంగా ఉండాలి. ఎనిమిదవ వచనము కూడా మనం ధ్యానించుకుందామండి. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయము. చూడండి, ఇక్కడ ఎవరి యందు నీ నమ్మిక? దేవుని యందు నీ నమ్మిక, మనుషుల యందు కాదండి. మనుషులు ఒక మాట చెప్తారు, ఇంకొక మాట మర్చిపోతారు. దేవుడు అంతా మంచి అంటారు, కానీ దేవుని యొక్క దగ్గర నీవు మనవి చేసుకుంటే దేవుని నమ్మండి, దేవుని పైన నమ్మిక ఉంచండి, మనుషులను నమ్మకండి. మనుషులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అన్న దేవుని వాక్య ప్రకారముగా నీవు దేవుని ఆశ్రయించు. నీ ఆత్మ క్షీణిస్తుందా? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఈరోజే నీవు దేవునికి మొరపెట్టు, దేవుని ఆశీర్వాదమును పొందుకుంటావు. నీ ఆత్మ బహుగా క్షీణించిపోక మునిపే, నీ హృదయము బహుగా కృంగిపోక మునిపే దేవునికి మొరపెట్టు. దేవునికి మొరపెట్టి దేవుని యొక్క వెలుగును పొందుకో, దేవుని యొక్క ఆత్మీయతను నింపుకో. నీ ఆత్మీయ జీవితంలో ఆత్మీయ వెలుగుతో దేవుని ప్రేమతో నింపబడే వ్యక్తిగా ఉండాలి. దేవుని పైన నమ్మకం ఉంచు. సమాధిలోనికి దిగిపోయే వారి వలె కాకుండా, మన బ్రతుకులు చితికిపోయేవారే కాకుండా, మనిషిని నమ్ముకునే వారుగా కాకుండా దేవుని నమ్మేవారుగా, దేవుని పిలుపుకు తగినట్టుగా, దేవుని చిత్తానుగుణంగా నడుచుకునేవారుగా, దేవుని పైన నమ్మిక ఉంచి గురి కలిగి దేవుని ఎదుగే పరిగెత్తు. నీ ఆత్మ దేవునిలో ప్రకాశింపచేయు. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మనం ఇంట్లో ఫలింపచేయను కాదు. ఆమేన్. అందరికీ వందనాలండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీకు మేము పెట్టే ప్రతి ఆత్మీయ ప్రార్థన వాక్యాలు అనేవి మీకు వస్తాయి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఎక్కడెక్కడి నుండి చూస్తున్నారో కింద కామెంట్లో మీ పేరు, ఊరు టైప్ చేయండి. దాని ద్వారా.